వైఎస్ జగన్మోహన్ రెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. సింగయ్య మృతి కేసులో జగన్ నిందితుడిగా ఉన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ కేసును కొట్టివేయాలంటూ వైఎస్ జగన్ ఏపీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ మీద విచారణ జరిపిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కేసు విచారణపై తదుపరి చర్యలు నిలిపివేస్తూ స్టే ఇచ్చింది. అనంతరం వైఎస్ జగన్ పిటిషన్ మీద విచారణను రెండు వారాలు వాయిదా వేసింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల పల్నాడు జిల్లా రెంటపాళ్లలో పర్యటించారు. అక్కడ ఒక ప్రమాదం జరిగింది. దీంతో వైఎస్ జగన్ మీద కేసు నమోదు చేసిన పోలీసులు ఏ టూగా చేర్చారు. అయితే తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ వైఎస్ జగన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రభుత్వం రాజకీయ ఉద్దేశంతో తనపై కేసు పెట్టిందని వైఎస్ జగన్ పిటిషన్లో ఆరోపించారు. వైఎస్ జగన్తో పాటుగా వైసీపీ నేతలు వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు విడదల రజని, పేర్ని నానీలు కూడా హైకోర్టును ఆశ్రయించారు. జగన్ ఇతర వైసీపీ నేతల పిటిషన్ను ఇటీవల విచారించిన ఏపీ హైకోర్టు జూలై ఒకటో తేదీ వరకు వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ ఇటీవల పోలీసులను ఆదేశించింది. మంగళవారం మరోసారి ఈ పిటిషన్ల మీద విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం కేసు విచారణపై స్టే విధిస్తూ నిర్ణయం తీసుకుంది. కేసు విచారణను మరో రెండు వారాలకు వాయిదా వేసింది. దీంతో జగన్కు రిలీఫ్ దొరికింది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.